Hi friends, welcome to Sirisha computer embroidery collections. Friends చూసారా, టూ కట్ sarees ఇవి న్యూ మోడల్ వచ్చింది, చాలా బాగుంది. క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది. ఇదంతా న్యూ మోడలు. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. చూసారు కదా ఎంత బాగున్నాయో టూ కట్ sarees, చాలా బాగున్నాయి. సో క్లాత్ అయితే చాలా స్మూత్గా ఉంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. క్లాత్ అయితే లెనిన్ క్లాత్ లాగా మెత్తగా స్మూత్గా ఉంది, డిఫరెంట్గా ఉంది. అన్ని ఇంగ్లీష్ కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో. సో ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ thank you so much friends, చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు. సో మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇవి టూ కట్ sarees, రెండు ముక్కల చీర, టూ కట్ sarees ఎక్సలెంట్గా ఉంది. క్వాలిటీ అయితే నెంబర్ వన్గా ఉంది. స్కూల్ టీచర్స్ కానీ ఆఫీస్ వేర్కి కానీ సూపర్ అంటే సూపర్గా ఉంది ఇది. ఈ క్వాలిటీ అన్నీ ఇలాగే ఉంటాయి, చాలా స్మూత్గా ఉంది, లెనిన్ క్లాత్ లాగే ఉంది, చాలా స్మూత్గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలా బాగుంది క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంది. సో చూసారా అసలు కలర్ఫుల్గా ఉంది, ఎంత బాగుంది అసలు. టూ కట్ sarees, పళ్ళు వస్తుంది, బ్లౌజు వస్తుంది. కటింగ్ అనేది కరెక్ట్గా కుచ్చుల్లోకి వెళ్ళిపోద్ది ఫ్రెండ్స్, అస్సలు కనపడదు. చూసారా క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంది. మీకు ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. చూసారా అసలు కలర్స్ ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఫాస్ట్గా బుక్ చేసుకోండి, చాలా బాగున్నాయి. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్, కలర్ఫుల్గా ఉంది, క్లాత్ కూడా చాలా బాగుంది, స్మూత్గా ఉంది ఫ్రెండ్స్. అసలు ఇది క్వాలిటీ ఫస్ట్ టైం తెప్పించాను, చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది. ఇది పళ్ళు, సారీ వచ్చి ఇలా వస్తుంది. అసలు చాలా బాగుంది, పట్టు చీరలాగే ఉంది చూడ్డానికి. చిన్న చిన్న ఫంక్షన్ వేర్కి కూడా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఈ సారీ మీదకి పింక్ కలర్ బ్లౌజ్ కానీ రెడ్ కానీ వేస్తే ఎక్సలెంట్గా ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మంచి కలర్స్ వచ్చాయి, కొత్త స్టాకు ఫ్రెష్గా వచ్చింది, చాలా బాగుంది. సో చూసారా, ఇది గ్రీను, బ్లౌజ్ వస్తుంది, పళ్ళు వస్తుంది, అన్నీ వస్తాయి. టూ కట్ sarees ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. చూసారా అబ్బా ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది. ఎవరికైనా నచ్చితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి.
ఇది చూసారా ఎంత బాగుంది, డిఫరెంట్గా ఉంది అసలు. ఈ బార్డరు దీనికి అసలు ఎంత బాగుందో ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇవన్నీ న్యూ మోడల్స్, చాలా బాగున్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సో కలర్స్ కూడా అద్దరిపోయినాయి అసలు, కలర్ కాంబినేషన్ కూడా సూపర్గా ఉంది. ఇది ఒకటి, ఇది నావీ బ్లూ మీద red colour maroon colour border వచ్చింది ఫ్రెండ్స్. అసలు పట్టు చీరలు కూడా సరిపోవు వీటి ముందు, అంత బాగున్నాయి. చూడ్డానికి బాగున్నాయి, కలర్ఫుల్గా ఉన్నాయి, సూపర్గా ఉన్నాయి. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంది ఫ్రెండ్స్. ఇది చూసారు ఎంత బాగుందో. దీని మీదకి బ్లాక్ కలరు వర్క్ బ్లౌజ్ వేసుకుంటే ఎక్సలెంట్గా ఉంటుంది, చాలా బాగుంది. చూసారా ఎంత బాగుందో, చాలా బాగుంది, కలర్ఫుల్గా ఉంది ఫ్రెండ్స్. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఎంత బాగున్నాయో సారీస్. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి, చాలా బాగున్నాయి. క్లాత్ కూడా చాలా స్మూత్గా మెత్తగా ఉంది, అసలు చూడ్డానికి గ్రాండ్ లుక్ వస్తుంది. చూసారా ఎంత బాగున్నాయి అసలు సారీస్ ఫ్రెండ్స్, మిస్ అవ్వకండి, చాలా బాగున్నాయి. నేను అన్నానని కాదు, మీరే అంటారు ఇంటికి వచ్చిన తర్వాత ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ అని. అసలు ఇంగ్లీష్ కలర్స్ ఇవన్నీ అసలు తొందరగా దొరకవు మనకి. అసలు ఎంత బాగుందో చూసారా ఈ కలరు, ఎవరికైనా బాగుంటుంది ఈ కలరు, సూపర్గా ఉంది. సో బ్లూ గ్రీన్ కాంబినేషన్ ఎప్పుడు హిట్టే హిట్టు, సూపర్ అంటే సూపర్గా ఉంది. పళ్ళు వస్తుంది, బ్లౌజు వస్తుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన యూట్యూబ్ ఫ్రెండ్స్ అందరికీ చాలా చాలా thank you so much friends. చాలా బాగా సపోర్ట్ సపోర్ట్ చేస్తున్నారు. సో ఇది చూసారా ఎంత బాగుందో అసలు, సూపర్ అంటే సూపర్గా ఉంది. సారీస్ అయితే చాలా స్మూత్గా ఉన్నాయి, మెత్తగా సూపర్గా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి ఫ్రెండ్స్. అసలు షైనింగ్ కూడా వస్తుంది భలేగా, క్లాత్ మంచి షైనింగ్ వస్తుంది, మెత్తగా ఉంది. స్మాల్ స్మాల్ బుటీస్ లాగా వచ్చింది డిజైను, చాలా బాగుంది. ఇవి టూ కట్ sarees ఫ్రెండ్స్, రెండు ముక్కల చీర అంటాం కదా, అది సూపర్గా ఉంది.
కలర్ కాంబినేషన్ అద్దరిపోయింది. ఇది బ్లౌజు, బ్లౌజ్ వచ్చింది, పళ్ళు వచ్చింది. కటింగ్ అనేది కుచ్చుల్లోకి వెళ్ళిపోద్ది, కనపడదు. సో.